శుక్రవారం నాడు సిరికొండ మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు కార్మికులతో కలిసి మేడే పోస్టర్ను ఆవిష్కరించారు ఈ సందర్భంగా ట్రేడ్ యూనియన్ సెంటర్ ఆఫ్ ఇండియా జిల్లా కార్యదర్శి ఆర్ రమేష్ మాట్లాడుతూ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న హక్కులను నేడు పాలక వర్గాలు రద్దు చేసి కార్మికులను బలి పశువులను చేశారని అన్నారు మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు చిక్కున్న మండల కేంద్రంలో ప్రోత్సాహిష్కరణ చేయడం జరుగుతుంది నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఎనిమిది గంటల పని దినాలు కావాలని శ్రీకాకుళంలో పెద్ద ఎత్తున కార్మికులు పోరాటం చేసిన ఫలితంగా నేడు మేడే కార్యక్రమాన్ని జరుపుకొని ఎనిమిది గంటల పని దినాన్ని సాధించుకోవడం జరిగింది కానీ నేటి ప్రభుత్వాలు నేటి పాలకులు ఆ ఎనిమిది గంటల పని దినాన్ని కాదు పన్నెండు గంటలు చేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోట్లుగా విభజించి ఈరోజు పద్నాలుగు పదిహేను చట్టాలను కన కనరాకుండా మాపి కార్యక్రమం మొదలుపెట్టింది ఇది సరైన విధానం కాదని చెప్పేసి పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను రద్దు చేయడం ఇది నిరంకుశమని అని కూడా సిపిఎంఎల్ టీయుసిఐగా మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం అంతేకాదు రాబోయే కాలంలో ఖచ్చితంగా కార్మికులు సాధించిన చట్టాలను కాపాడుకునే దాంట్లో ప్రధాన పాత్ర పోషించడానికి డిఎస్ఐ ముందు భాగాన ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం మేడే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున కార్మిక లోకం అంతా హాజరై దర్పల్లి మండల కేంద్రంలో పెద్ద ర్యాలీ బహిరంగ సభను కూడా విజయం చేసుకోబోతున్నాం దీన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రజానికానికి కార్మిక లోకానికి రైతాంగానికి పిలుపునిస్తూ ఉన్నాం